విశాఖ ఉక్కు విశాఖ ఉక్కు కాపాడుకుందాం. విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ విశాఖ ఉక్కును విశాఖ ఉక్కు విశాఖ ఉక్కు జయప్రదం చేయండి. పదో తారీఖున విశాఖ ఉక్కు పరిరక్షణ కోసం రాస్తారోకో కార్యక్రమాలను పదవ తేదీన విశాఖ ఉక్కు పరిరక్షణ కోసం రాస్తారోకో కార్యక్రమాలను విశాఖ ఉక్కు విశాఖ ఉక్కు కాపాడుకుందాం.
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు
విశాఖ ఉక్కును విశాఖ ఉక్కును విశాఖ ఉక్కును
కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం,
కాపాడుకుందాం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ను, కాపాడుకుందాం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ను, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు చెయ్యరాదు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ, చెయ్యొద్దు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ, చెయ్యొద్దు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ, చెయ్యొద్దు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ.
కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం. ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు. చేయొద్దు, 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 చేయొద్దు.
స్పందించాలి ముఖ్యమంత్రి వెంటనే, స్పందించాలి రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే, స్పందించాలి రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే, తీర్మానం చేయాలి శాసనసభలో వెంటనే, తీర్మానం చేయాలి శాసనసభలో వెంటనే.
స్పందించాలి, స్పందించాలి, స్పందించాలి. నిర్మాణం చేయాలి, నిర్మాణం చేయాలి.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని రక్షించాలని కోరుతూ ఈ నెల పదవ తేదీన కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా రాస్తారోకో కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఈ రాస్తారోకాల్లో పెద్ద సంఖ్యలో కార్మికులు, ప్రజలు పాల్గొనాలని ఏలూరు జిల్లా కార్మిక సంఘాలు, రైతు సంఘాల తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో, దేశంలో ఇటీవల ఎన్నికలు జరిగిన తర్వాత కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వాలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మేము రక్షిస్తాయని చెప్పి వాగ్దానం చేసింది. ఇప్పటికే కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి గాని, అలాగే కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని సందర్శించారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ చాలా మంచి స్టీల్ ప్లాంట్, ఈ స్టీల్ ప్లాంట్ ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ పరం చేయం, ఈ స్టీల్ ప్లాంట్ మేము రక్షిస్తామని చెప్పి వాగ్దానం చేశారు. అయినప్పటికీ కూడా ఇప్పటికీ మూడు నెలలుగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని నిర్వీర్యం చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం కుట్రలు చేస్తా ఉంది. కేంద్ర ప్రభుత్వ కుట్రల్లో భాగంగానే ఈ రోజు విశాఖపట్నం ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ యొక్క సామర్థ్యం రోజు రోజుకి ఉద్దేశపూర్వకంగా తగ్గిస్తా ఉన్నారు. తక్షణమైనటువంటి చర్యల్ని ఆపివేయాలని చెప్పి మేము కార్మిక సంఘాల తరఫున, రైతు సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం. నరేంద్ర మోడీ గత నాలుగైదు సంవత్సరాల కాలం నుండి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేయడం కోసం విశ్వ ప్రయత్నాలు చేశాడు. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం యొక్క మద్దతుతో కార్మిక సంఘాలు గత నాలుగేళ్లుగా చేసినటువంటి ఐక్య పోరాటాల వల్ల స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం కాకుండా నిలబడింది.
దానికి ఇవాళ కక్షపూరితంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ మొత్తాన్ని నిర్వీర్యం చేసి ఏమైనా సరే దాన్ని మూత పెట్టాలా, ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పాలి ఈ పేరుతో అని చెప్పి కుట్రలు చేస్తా ఉన్నారు. దానికి కావాల్సిన ముడి సరుకుని సప్లై కాకుండా అడ్డుకుంటా ఉన్నారు. ఇలాంటి తప్పుడు పనుల ద్వారా స్టీల్ ప్లాంట్ మొత్తాన్ని కూడా నిర్వీర్యం చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే ఇలాంటి చర్యలు పాల్పడతా ఉంది. తక్షణమే ఇటువంటి చర్యలు నిలిపివేసి స్టీల్ ప్లాంట్ ని రక్షించడం కోసం తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించాలా. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క మద్దతుతో కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం పాలన సాగిస్తా ఉంది. మరి నరేంద్ర మోడీ గారు ఈ రోజున స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంటే ముఖ్యమంత్రి గారికి చంద్రబాబు నాయుడు గారికి సంబంధం లేదా అని చెప్పి మేము కార్మిక సంఘాల తరఫున అడుగుతా ఉన్నాం. తక్షణమే ఈ విషయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించాలా. స్టీల్ ప్లాంట్ పూర్వ సామర్థ్యంతో నడిపేటువంటి విధంగా ఈ రోజున స్టీల్ ప్లాంట్ కి అన్ని రకాల వనరులు సమకూర్చాలి. అలాగే మైనింగ్ బోర్డు కూడా స్టీల్ ప్లాంట్ సప్లై చేసేటువంటి విధంగా తగిన చర్య తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా సరే కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయం మీద స్పందించాలా. లేని పక్షంలో కార్మిక సంఘాలు, రైతు సంఘాలు ప్రజానీక మద్దతుతో పెద్ద ఎత్తున ఉద్యమం చేయాల్సి వస్తుందని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము.
కేంద్ర ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేసే యోచనను విరమించుకోవాలని, విశాఖకు సొంత గనులు కేటాయించి ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలని డిమాండ్ చేస్తూ కార్మిక సంఘాలు, రైతు వ్యవసాయ కార్మిక సంఘాల పిలుపు మేరకు రేపు పదో తారీఖున ఏలూరు జిల్లా అంతా కూడా కార్మిక వర్గం రాస్తారోకో కార్యక్రమాన్ని నిర్వహించబోతా ఉంది. కేంద్రంలో అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు అనే పోరాటంతో ముప్పై రెండు మంది ప్రాణత్యాగాలు చేసి అశేష త్యాగాలతో సాధించుకున్నటువంటి విశాఖ ఉక్కును ప్రైవేటీకరించడానికి కుట్ర పన్నుతోనే ఉన్నాడు. గత నాలుగు సంవత్సరాల నుంచి ఆందోళన కార్మిక వర్గం ఆందోళన చేస్తా ఉన్నది. విశాఖ ఉక్కును ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలని చెప్పి ఆందోళన చేస్తున్నప్పటికీ ప్రభుత్వం దూకుడుగా ముందుకు వెళ్తుంది. ఈరోజు కేంద్రంలో అధికారంలో భాగస్వామిగా ఉన్నటువంటి రాష్ట్ర తెలుగుదేశం జనసేన కూటమి ప్రభుత్వం మరి ఈరోజు రాష్ట్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి జోక్యం చేసుకొని ప్రైవేట్ పరం కాకుండా కాపాడాలని చెప్పేసి కార్మిక సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ రోజు కేవలం ఐదు వేల కోట్లతో ప్రారంభించినటువంటి విశాఖ ఉక్కు ఈరోజు ఇప్పటి వరకు యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలని పన్నులుగాను డివిడెండ్లుగాను చెల్లించి ప్రభుత్వానికి వివిధ పద్ధతులు అందించినటువంటి ఈ విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేసే హక్కు కేంద్ర ప్రభుత్వానికి లేదని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం విశాఖ ఉక్కును ప్రైవేట్ ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
కేంద్ర ప్రభుత్వం విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటు పరం చేయడం కోసం గత ఐదారు సంవత్సరాలుగా తీవ్ర ప్రయత్నం చేస్తుంది.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సందర్భంగా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయని చెప్పేసి అటు మోడీ కానీ, ఇటు చంద్రబాబు నాయుడు కానీ, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కానీ ప్రజలకు హామీ ఇచ్చారు. కానీ ఎన్నికల ఎన్నికైన తర్వాత మూడు నెలల కాలంలో విశాఖ స్టీల్ ప్లాంట్ సామర్థ్యాన్ని తగ్గిస్తూ ప్రైవేటీకరణ దిశగా మరింత దుర్గా చురుగ్గా అడుగులు వేస్తుంది. దాన్ని వ్యతిరేకిస్తూ ఈ నెల పదవ తేదీన కేంద్ర కార్మిక సంఘాలు, రైతు సంఘాలు సంయుక్త కిసాన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ పట్టణాల్లో, జిల్లా హెడ్ క్వార్టర్లో రాష్ట్ర రోక కార్యక్రమం పిలుపుకోవడం జరిగింది. అందులో భాగంగానే పదవ తేదీ మంగళవారం నాడు ఏలూరులో పాత బస్ స్టాండ్ సెంటర్లో పది గంటలకి, అలాగే మున్సిపల్ టౌన్స్లో కూడా ఈ రాష్ట్ర కార్యక్రమాన్ని కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ సంఘాలు నిర్వహిస్తున్నాయి. ఈ దాంట్లో కార్మికులు, వ్యవసాయ కార్మికులు, రైతులు, ప్రజలు పాల్గొని ప్రైవేటు కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రైవేటు విధానాలకు వ్యతిరేకంగా నినదించాలి నినదించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.